మీకు ముందే అలవాటు ఉందిగా ఎందుకు లేదండి తలపోట తెనాసిను జ్వరం వస్తే ఎక్కువ వస్తుంది క్యాన్సర్ వస్తే మందులు కాదు మందు ఈ బీరు విస్క్ ఇలాంటివి చీ చీ అలాంటివి మేము తాగమండి నాకు అన్ని తెలుసు అయితే అన్ని తాగుతామండి మరి తాగనన్నారు కొనుక్కుని తాగమండి మీరు ఏం చేస్తారో నాకు అనవసరం వాడి దగ్గర ఒక్క రూపాయి కూడా మిగలకుండా మొత్తం అంత తాగేయండి వాడి దగ్గర మీ దగ్గర కూడా ఏం మిగలకుండా తాగదు వాడు వస్తున్నాడు నువ్వు మాట్లాడు ఏంటి శీతాకాలం సమావేశాలు పెట్టారు ఇక్కడ వేసవ కాలం వెళ్ళిపోయిందని చూసి చాలు రేపు మా వాళ్ళు ఊరేళిపోతున్నారు ఎళ్లే ముందు వాళ్ళ దాహం తీరేలా మాంచి దావ తెమ్మని మాగారు చెప్పారు మరి ఆయనకి ఓకేనా ఐడియా ఇచ్చిందే ఆయన ఓకే పార్టీ ఎలా ఉంది ఒక్కలే అసలు పార్టీ అంటే సమ్మర్లో లో పెడతారు చూడు అలా మందు పెట్టాలి తాగినోడు తాగిన తాగుతాడు అచ్చరే నువ్వు తాగలే అమ్మో నేను తాగితే ఇంకేమన్నా ఉందా ఏ ఏం ఉండకుండా తాగుతావు ఊరుకోండి మాకి తెలిస్తే తిడతాడని భయపడుతున్నాడు పాపం వస్తే కొడతాడని భయపడుతున్నాడు దెయ్యమా అవును నేను తాగితే తాగితే కానీ దెయ్యం పడితే దెయ్యాలంటే మనకి చాలా ఇంట్రెస్ట్ ఓసారి మా మాట్లాడుకుందాం అమ్మ వద్దండే బాప్ అది కానీ వచ్చిందంటే మొగుంటే కొడుదేదో చూపించిందంట చంద్రముఖి కూర్చున్నాడు బాబు మీ బిక్కి వీడికి నిజంగానే దెయ్యం బట్టినట్టుంది నువ్వేం దెయ్యం బాబా అయితే సైకి నీకు ఏమవుతుంది బొబ్బడి మీద చేస్తాను కామని నీకు భోజనం పెట్టి నీ కోరిక తీరుద్దామని వచ్చాను కూర్చో వడ్డించండి వడ్డిస్తా

నిజమే మా ఆయన మీలా ఉండడు కొంచెం పొట్టిగా అయితే అక్కడ ఉన్నాడు ఏమండి ఆగలేస్తోంది అన్న నేను వడ్డించుకుంటాను కలిపోడానికి ఏమైనా ఏమైనా విత్ ముక్కలా వితౌట్ ముక్కలా పది నుంచి గోపురం చేస్తున్నావు

అప్పుడే ఈ నాటకాలు చేయాలి కానీ వచ్చిన పని కానీ తోండి మీరంతా మోసం చేస్తున్నారు మళ్ళీ ఫస్ట్ నుంచి మొదలు పెడతారు అమ్మక్క నువ్వు శాంతించాలంటే మేమేం చేయాలి కళ్ళు మూసి లోపు కలకత్తాలో ఉండాలి ఓసారి కళ్ళు మూసుకో ఇప్పుడు నీ కళ్ళు జ్వరమని చెప్పడానికి ఎవరు నేను ఉన్నాను ఇంకోసారి కళ్ళు అనుకో నేను కూడా చూడు తమరి అమర ప్రేమికుడు తప్పతాగి పడిపోయి ఉన్నాడు నా కుటుంబాన్ని నా అంత గౌరవంగా చూసుకోవాలని చెప్పాను తన్ని తరవేశాడు మనవల్ని ఇదేనా గౌరవం అంటే అంటే ఆడిప్పుడు పంత హలో మాస్టరు మీ గౌరవం కాపాడాలని కొట్టాను మావయ్యా నువ్వెందుకు మందు కొట్టావని అంటే నీలాంటి తాగుబోతుకు నా కూతురు నేను తాగలేదు మావయ్యా జస్ట్ యాక్టింగ్ అయినా ఈ ప్లానింగ్ అంతా మీరే చేసి ఏమీ తిలినట్టుగా యాక్ట్ చేయగలగా లేని ఏవి తాకుండా అంతా తాకినంటే నటించలేనా మావయ్య నాకు వెళ్ళిన అన్నా నేను మావయ్య పెట్ట కదా దాన్ని నీతి వచ్చేస్తానే నువ్వెళ్ళమ్మా బోయ్ బోయ్ ఇప్పుడు నేను పెట్టగా చెప్తా పెట్ట బతుకున్నంత కాదని చేమలు తింటది పెట్ట చచ్చిపోయే చేమలు పెట్టని తింటాయి ఇక్కడ పెట్టా గొప్పదే కాదు చేమలో గొప్పదే కాదు టైం ఎవడి టైం నడిస్తే ఆడే గొప్పడు బాయ్ ఈ చెప్పింది కరెక్టే ఆ కొట్టేవాడిని తీసుకురావాలి కొట్టేవాడిని తీసుకురావాలంటే మాగారు ఇచ్చిన ఐడియాల వల్లే అంతా ఒడియాలు పెట్టినట్టు అయిపోయింది మాగారు ఈసారి ఐడియా నేను చెప్తాను నాకు ఫ్రెండ్ ఉన్నాడు ఆడి పేరు రాఖీ పండగ ఆడికి ప్రేమనే మాట వినపడినా ప్రేమికులు కనపడినా కొట్టి ఐ లవ్ హ్యాండిల్ చేయగలరా మన లవర్స్ డే రోజు పౌర్కుల ఆడు ఏం చేశాడో తెలిస్తే మెంట్లెక్కిపోద్దు మీకు లేకపోతే ఇక్కడి నుంచి దూకేస్తా ప్రియా నువ్వు ఒప్పుకోకపోతే ఇక్కడి నుంచి దూకి చచ్చిపోతా నేరం సూసైడ్ చేసుకో నువ్వు చచ్చిపోతా బాత్రూమ్ కబోర్డ్ లో బ్యాక్టీరియా పడితే యాసిడ్ ఏ కొట్టాలి నా తిని గోళీలు వేయకుడు బాబాయ్ పట్టుకో ఇది రేయ్ ఊరేస్తా రాహా ఈ రోజు ఆ ఎస్సై దయకాడికే డబ్బిచ్చి నేను ఏం చేసినా మూసుకొని కూర్చోమని చెప్పు రాధా గోపి రాధా గోపి నీ కళ్ళతో నన్ను చూడగలిగి ఉంటే నేను ఎంత అందంగా ఉండేదానో నీకు తెలిసి ఉండేది నీకు కళ్ళు లేవు కదా నువ్వు అంత అందంగా ఉంటే కళ్ళు ఉండాలి నాదాక ఎందుకు రాణిస్తారు మాటేంటో చెప్పు తమ్ముడు నీకు దేవుడి దృష్టి ఎప్పిన దివి దృష్టి ఇచ్చారు తమ్ముడు అసలు నువ్వు ఎటువంటి దాంతో తిరుగుతురావు తెలుసారా నీకు నీ కర్రి పుల్లద్దా నువ్వు లేదు కళ్ళు తమ్ముడు పోతుంది ఎంత నువ్వు నీకుండు తమ్ముడు ఇప్పుడే వస్తా ఉండు తమ్ముడు నువ్వు ఇక్కడే ఉండురా నీ జీవితంలో ఆ ఎవడురా నువ్వు నీ పేరేంటి నీ ఊరేంటి మాకు ఏంటి నా పేరు రాఖీ పండగ మిగతా డీటెయిల్స్ మాకు అవసరం లేదు లవ్ లవ్ చేయకపోతే ఎగిరి లవ్ చేస్తే పోయేదే తప్ప వచ్చేదే ఉండదరా వీడు అమ్మాయిలు ఎవరు పడుండరు అందుకే ఫ్రెష్ చేసిన తో ఇలా ఒరే తమ్ముడు నన్ను అందరితో నేను రాఖీలు కట్టించుకుంటే ఇప్పుడు నాకు ప్లేస్ లేకుండా పోయింది ఎక్కడో ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు మోసం చేశారని అందరినీ కొట్టడం ఎంతవరకు గుడ్ ఇంట్లో ఒక దోమ కుట్టిందనుకో అవుట్ పెట్టి అన్ని దోమలు చంపేస్తాంగా ఇది కూడా అంతే రెండు రెండు అంటే అందులో లైన్ లో నిలబడి రాగిలు కట్టించుకోండి ఇప్పటికే మీకు చాలా ఎక్కువ ఐదు నిమిషాల్లో ఎక్కువ సౌండ్ లో నీతోనే సమాధానం చెప్పిస్తా నాకున్న పెద్దరికం వల్ల గౌరవం వల్ల అలా చేయలేకపోతున్నాను కానీ లేకపోతే ప్రేమించుకుంటున్నాననే వాళ్ళని అయితే నేను ఫోన్ కొడతాను కొట్టు చిత్త కొట్టమని చెప్పండి మా మావ నన్ను కొట్టడానికి ఎవడో మనిషిని పెట్టాడంట అయితే వాడిని కొట్టడానికి మనం మనిషిని పెడతాం ఎందుకు ఉన్నాగా వద్దు ఉన్నాగా నేను చెప్పినట్టు చెయ్యి పాత సినిమాలో వెళ్ళను మంటొచ్చే బాణం వేస్తాడు అప్పుడు మన హీరో నీళ్ళొచ్చే బాణం వేస్తాడు దెబ్బకి మంటలు చాలా అలాగే వాడ కొన్ని దింపాడు మనం ఒక దింపుదాం అప్పుడు దెబ్బకి వాడు సైలెంట్ అయిపోతాడు ఇప్పుడు మనం దింపాల్సిన బాణ రావడో వాడి పేరు దయా వాడికి లేందే అది